ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ జగన్మాత శక్తియే నమః. అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో సకల సుఖాలు, భోగభాగ్యాలు, సర్వసుఖాలు కలగాలంటే ఏం చేయాలో ఈ యొక్క వీడియోలో మీకైతే ఒక చిన్న పరిహారాన్ని అయితే మీకైతే నేను చెప్పబోతున్నాను. ఎవరైతే ఇప్పుడు ఈ వీడియోలో నేను చెప్పబోయే ఈ పరిహారాన్ని ఖచ్చితంగా తూచా తప్పకుండా నేను చెప్పినట్లు చేస్తారో వారి జీవితంలో సకల సుఖ భోగభాగ్య సర్వసుఖాలు అంటారు. సకల సుఖ భోగభాగ్యాలు అన్నీ కూడా వారి సొంతమవుతాయి. అలాగే సకల సుఖ భోగభాగ్యాలతో పాటుగా వారికి విశిష్టమైనటువంటి పేరు ప్రఖ్యాతులు కూడా వస్తాయి. సమాజంలో వారు ఏదైతే వారు వెళ్తున్న మనుషుల మధ్య అందరూ కూడా వారిని అభిమానించడం మొదలు పెడతారు. ఇది వాస్తవం, యథార్థం. దీన్ని ఒక నమ్మకంతో చేయండి. ఎందువల్ల నేను నమ్మకంతో చేయండి అంటున్నారంటే, నేను చెప్పేవన్నీ కూడా మూలికా తంత్రాలే. మూలికా తంత్రాలు అనేవి చాలా శక్తివంతంగా ఉంటాయి. ఎవరైతే ఈ మూలికా తంత్రాలని నమ్మి ఒక నమ్మకంతో ఆచరిస్తారో, అంటే ఏ సంకోచం సంకోచం లేకుండా, సంకోచించకుండా ఎవరైతే దీన్ని ఆచరిస్తూ ఉంటారో, అంటే ఒక నమ్మకం, ఒక దైవాత్మకం, ప్రేమ, ఒక బాధ్యత ఇవన్నీ కూడా ఉండాలి. ఆర్తితో స్వీకరించాలి. ఆర్తితో స్వీకరించి దీన్ని పరిహారాన్ని స్వీకరించి కనుక ఒక ప్రేమతో, ఒక బాధ్యతగా, ఒక ప్రీతిప్రాయంగా చేసినట్లయితే ఖచ్చితంగా ఇది మంచి ఫలితం అయితే వస్తుంది. మరి సర్వసుఖాలు, సకల సుఖాలు, భోగభాగ్యాలు, సుఖ సంతోషాలు, పేరు ప్రఖ్యాతులు ఇవన్నీ కూడా విశిష్టమైనటువంటి పేరు వీరి సొంతమవుతుంది. ఈ మూలికా తంత్రంలో అంత పవర్ అయితే ఉంటుంది. మూలికలే మహిమలు, మూలికలే మనకు కనిపిస్తున్న ప్రత్యక్ష దైవాలు. ఈ దైవాల్లోనే మహిమలు ఉంటాయి. మనం నమ్మాలి, నమ్మి చేయాలి. మరి ఇప్పటిదాకా నేను ఎన్నో రకాల మొక్కల గురించి మీకైతే నేను చెప్పాను. మొక్కలు, చెట్లు, వాటి యొక్క ఉపయోగాలు, అవి మనకి ఎలా మేలు చేస్తూ ఉంటాయి, ఒక్కొక్క మొక్కలో ఎలాంటి ఔషధోపయోగములు ఉన్నవి, ఒక్కొక్క మొక్కలో ఎలాంటి గుణగణాలు ఉన్నవి, ఎలాంటి మొక్కలు ప్రీతికరంగా శ్రేష్టంగా మనకు మేలు చేస్తాయో ఇవన్నీ కూడా మీకైతే నేను చెప్పాను. మరి ప్రస్తుతం కూడా చెప్తున్నాను, భవిష్యత్తులో కూడా చెప్తాను. కానీ నేను అప్పుడప్పుడు జీవిత జాతకాలకు సంబంధించి పరిహారములు కూడా చెప్తూ ఉంటాను. చాలామంది సమస్యలతో బాధపడుతూ ఉంటారు. వారు సమస్యలతో బాధపడి నిత్యం కూడా మానసిక సంఘర్షణకు లోనవుతూ లోపల ఒక భయానకం సంఘర్షణ ఎప్పుడైతే ఉద్రిక్తం అవుతుందో అప్పుడు ఒక భయం వస్తుంది. ఈ భయంలో నుంచి వాళ్ళు బక్క చిక్కి చచ్చిపోతారు. అంటే వాళ్ళు ఏ పని చేయలేరు. మానసిక ఆందోళనకు గురవుతూ తీవ్రమైన స్థాయిలోకి వెళ్తూ వారి యొక్క జీవితం అనేది అందపాతాళానికి కూడా పడిపోయే అవకాశం అయితే ఉంది. కాబట్టి అలా ఎవరు బాధపడకూడదు. అందరూ దైవంగా ధైర్యంగా ఉండాలి. అందరూ దైవాత్మక పరమైన పరిహారం చేయాలి అనే ఉద్దేశంలోనే నేను ఈ యొక్క వీడియో అయితే చేస్తూ ఉంటాను. మరి ఈ వీడియోలో నేను చెప్పబోయే దానికన్నా ముందు, పరిహారం చెప్పబోయే దానికన్నా ముందు నా యొక్క చిన్న విన్నపం ఏంటంటే, ఎవరైనా ఏదైనా సరే మొండి సమస్యలతో బాధపడుతున్నట్లయితే, అంటే మీరు ఒక సమస్య ప్రేమ, పెళ్ళి, జీవితం, జాతకం, అనారోగ్యం, ఆర్థికం, రాజకీయం, లేదంటే ఏదన్నా పదవి, లేదంటే ఇంకా చెప్పాలంటే ఒక నరదిష్టి, కనుదిష్టి, చెడు ప్రయోగాలు, ఇలా ఏదైనా ఒక సమస్యతో మీరు బాధపడుతున్నట్లయితే మీరు ఆ యొక్క సమస్యని మొహమాటం లేకుండా, భయం లేకుండా, నిర్భయంగా మీరు వీడియో కింద కామెంట్ అయితే రాయండి. గురుగారు, నేను పలానా సమస్యతో బాధపడుతున్నాను, ఈ సమస్యకి పరిష్కారం చెప్పండి అని మీరు రాయండి. నేనైతే దాన్ని పరిశీలించి ఖచ్చితంగా మీకు ఒక పరిహారం చెప్తాను, వీడియో రూపంలో అందిస్తాను. మీరు దాన్ని చేసుకున్నారు అంటే ఖచ్చితంగా మీకైతే మీ సమస్యలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా పరిష్కారం అయితే అవుతాయి. ఇప్పుడు ఈ పరిహారం ఏంటో ఒకసారి చూడండి. కొంచెం ఆలస్యమైన నమ్మకంతో మీరు చక్కగా మీరు ఈ పరిహారం చేయండి. ఇదిగో మీరు ఈ చెట్టుని మీరు బాగా గమనించండి, బాగా ఎండిపోయింది, సన్న ముళ్ళు ఉన్నాయి, చెట్టు అంతా కూడా ముళ్ళే ఉన్నాయి, గమనించండి మీరు. సన్న ముళ్ళు. ఇదిగో దీని యొక్క బెరడు ఈ మాదిరిగా ఉంటుంది. ఇదిగో మొదలు చూడండి ఎలా ఉందో, మొదలు కూడా అలా ఉంటుంది. చెట్టు సమూలం అంతా కూడా నిలువెల్లా అంతా కూడా ముళ్ళే ఉంటుంది. చూశారు కదా, దీన్ని సండ్ర చెట్టు అంటారు, సండ్ర చెట్టు అంటారు. దీని యొక్క పుల్లలు కూడా, సండ్ర పుల్లలను కూడా హోమాల్లో ఉపయోగిస్తూ ఉంటారు. ఇది ఒక పవిత్రమైన వృక్షంగా చెప్పుకోవచ్చు. చాలా శక్తివంతమైన వృక్షం. ఇది ఎక్కువగా అడవుల్లో ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉంటుంది. మరి ఈ సండ్ర చెట్టుకి మనం పూజలు చేసి ధూప దీప నైవేద్యములు సమర్పించినట్లయితే ఖచ్చితంగా మనకి సకల సుఖ భోగభాగ్య అన్ని భోగభాగ్యాలు అన్నీ కూడా మన సొంతమవుతాయి. సకల సుఖ భోగభాగ్యాలు ఇది ఖచ్చితంగా మనకి సొంతం కావాలంటే ఈ చెట్టుకి మనం ధూపదీప నైవేద్యం ఎలా అంటే సోమవారం రోజున సోమవారం రోజున ఎవరైతే ఈ అన్ని రకాల సమస్యలు తీరిపోవాలి, వారికి సమాజంలో మంచి పేరు రావాలి, పేరు ప్రఖ్యాతులు ప్రతిష్టలు ఇవన్నీ కూడా వారి సొంతం అవ్వాలనుకునేవారు ఈ సండ్ర చెట్టు వద్దకి సోమవారం రోజున వచ్చి ఈ యొక్క చెట్టు యొక్క మొదలు భాగంలో నీళ్లు పోసి చెట్టు యొక్క దాహాన్ని తీర్చండి. తర్వాత చెట్టు పైన పసుపు నీళ్ళతో కానీ పసుపుతో కానీ శుద్ధి చేయండి. తర్వాత కుంకుమ అలాగే గంధం దీంతో కూడా చెట్టు పైన శుద్ధి చేయండి.
తర్వాత ఈ చెట్టు యొక్క మొదలు భాగంలో పాలన్నం అంటే ఆవు పాలు, ఒక ఆవు పాలు ఒక అర గ్లాస్ తీసుకొని లేదా గ్లాస్ తీసుకొని అందులో కొంచెం అన్నం వేసి మొత్తం కలిపేసి పాలన్నం చేయండి. ఇందులో ఉప్పు కానీ పంచదార కానీ ఏమి ఉండకూడదు. దీనిని పాలన్నాన్ని చెట్టు యొక్క మొదలు భాగంలో నైవేద్యంగా పెట్టండి. తర్వాత ఈ చెట్టు పక్కన ఒక పక్కన బెల్లం, ఒక పక్కన పంచదార లేదంటే పటిక బెల్లం, ఈ రెండు కూడా ఈ పాలన్నం ఎడమవైపు కుడివైపున పెట్టండి. తర్వాత ఈ సండ్ర చెట్టుకి మీరు తిరగలిగే అవకాశం ఉంటే ఈ చెట్టు చుట్టూ తొమ్మిది ప్రదక్షిణలు అయితే మీరు చేయండి. తొమ్మిది తొమ్మిది ప్రదక్షిణలు చేస్తున్నప్పుడు మీరు ఏదైతే సమాజంలో పేరు ప్రఖ్యాతులు, మీ యొక్క పేరు ప్రఖ్యాతులు ప్రతిష్టలు కావాలని కోరుకు కోరుకుంటారో ఆ సంకల్పాన్ని ఇక్కడ మీరు చెప్పుకోండి. తర్వాత చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నప్పుడు మీరు ఏదైతే సకల సుఖ భోగభాగ్యాలు సుఖ సంతోషాలు కావాలనుకుంటున్నారో అవన్నీ కూడా మీ యొక్క సంకల్పాన్ని, మీ కోరికని ఈ చెట్టుకి విన్నవించుకోండి. తర్వాత మీరు వెనక్కి తిరిగి ఇంటికి వెళ్ళండి. ఇంటికి వెళ్ళిన తర్వాత మీ యొక్క ఇష్ట దైవానికి మీరు పూజలు చేసి ఇష్టదైవానికి మీరు పెట్టిన నైవేద్యం ఏదైతే ఉందో ఈ నైవేద్యాన్ని మీ ఇంటి చుట్టుపక్కల కటిక పేదరికంలో ఉండి ఈరోజు తినడానికి తిండి కూడా లేదు అని ఎక్కడైతే బస్ స్టేషను, రైల్వే స్టేషను, ఫుట్పాత్ల పైన నివసిస్తూ ఉంటారో వారికి మీరు ఆ పలహారాన్ని, మీ ఇష్టదైవానికి పెట్టిన పలహారాన్ని మీరు వాళ్ళకి పెట్టండి. తర్వాత మీ ఇంటి చుట్టుపక్కల ఎక్కడైనా కానీ ఒక ఖాళీ ప్రదేశం, ఒక దేవాలయం కానీ, అంటే ఎవరు చెట్లు మీరు వేస్తే కొట్టని ప్రదేశం, దేవాలయంలో ఎవరు కొట్టరు, అలాగే రోడ్డు పక్కల కొంచెం లోపల వైపున ఎవరు కొట్టరు, లేదంటే మీ స్థలంలో కానీ ఒక నేరేడు చెట్టు, ఒక మేడి చెట్టు, ఈ రెండు చెట్లు కూడా మీరు నాటుకొని ప్రతిరోజు కూడా నీళ్లు పోస్తూ పెంచండి. అవి పెరిగి పెద్దవుతున్న కొద్దీ వాటికి నైవేద్యాలు తరచూ పెడుతుండండి. ఇలా మీరు చేస్తున్నట్లయితే ఆ చెట్టు ఏ మాదిరిగా అయితే పెరుగుతుందో ఆ మాదిరిగా సమాజంలో మీ పేరు ప్రఖ్యాతులు పెరుగుతాయి. ముఖ్యంగా ఆ చెట్టు పెరిగే కొద్దీ మీకు ఉన్న సకల సుఖ భోగభాగ్యాలు ఆ చెట్టు మాదిరిగానే పెరుగుతూ ఉంటాయి. చెట్టును మీరు ఎంత ఆర్తిగా చూసుకుంటే అంత చక్కగా మీకు పేరు ప్రఖ్యాతులు కూడా వస్తూ ఉంటాయి. ఈ విషయంలో మీరు రాజీ పడకుండా, ఎలాంటి ఇబ్బంది లేకుండా ఒక నమ్మకంతో మీరు చెయ్యండి. ఒక ప్రేమగా, ఒక బాధ్యతగా చేయండి. మీరు ఎంత ప్రేమగా బాధ్యతగా అయితే చేస్తారో అంతకు రెట్టింపు ఇవన్నీ మీ సొంతం అవుతాయి. సకల సుఖ భోగభాగ్యాలు ఇవన్నీ కూడా సోమవారం రోజునే మాత్రమే చేయాలి. ఏ సోమవారమైనా పర్వాలేదు. అయితే ఒక నియమం ఏంటంటే అంటుముట్టు మైల ఇంట్లో ఉన్నప్పుడు చేయొద్దు. అలాగే నీచు పదార్థాలు తినకుండా తాగకుండా దీన్ని ఒక దీక్షగా మీరు చేయండి. దీన్ని ఒక దీక్షగా మీరు కనుక చేశారు అంటే అన్నీ మీ సొంతం అవుతాయి. ఇక తర్వాత మీరు జీవితంలో ఏ పరిహారం చేసినా కూడా అది కూడా మీ సొంతమే అవుతుంది. ఇది వాస్తవం, యథార్థం. దీన్ని అయితే నమ్మకంతో చేయండి. ఖచ్చితంగా మీకైతే విజయం అనేది మీ సొంతం అవుతుంది. అంతా శుభకరంగా జరుగుతుంది.